గత ఏడాది హైదరాబాద్ నగరంలో దేశంలోనే తొలిసారిగా గ్లోబల్ రైస్ సమ్మిట్ 2024 నిర్వహించిన సంగతి తెలిసిందే. మరో అంతర్జాతీయ వేడుకకు తెలంగాణ ముస్తాబవుతోంది. ఏప్రిల్ 25, 26 తేదీల్లో హైదరాబాద్ నగరం భారత్ సమ్మిట్ 2025కు వేదిక కానుంది. ఈ ప్రతిష్టాత్మక సదస్సుకు దాదాపు 100 దేశాల నుంచి 450 మందికి పైగా ప్రముఖ ప్రతినిధులు హాజరు కానుండటం విశేషం. ఈ చారిత్రాత్మక సందర్భాన్ని పురస్కరించుకుని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక ప్రత్యేక వీడియో సందేశం విడుదల చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన సందేశంలో భారత్ సమ్మిట్ ద్వారా శాంతి, న్యాయం పట్ల భారతదేశం యొక్క గొప్ప వారసత్వాన్ని ప్రపంచానికి తెలియజేయబోతున్నాం. ప్రపంచవ్యాప్తంగా న్యాయాన్ని అందించడంలో తెలంగాణ రాష్ట్రం వేస్తున్న ఓ ముఖ్యమైన అడుగుగా ఈ కార్యక్రమ నిర్వహణను మేము భావిస్తున్నాము. ప్రపంచంలోని మేధావులు, థింక్ ట్యాంకులు, సమాజంలో మార్పు తీసుకురావడానికి కృషి చేస్తున్న నాయకులు అందరూ ఒకే వేదికపైకి రానున్నారు. నిరంతరం చైతన్యంతో నిండి ఉండే హైదరాబాద్ నగరంలో భారత్ సమ్మిట్ నిర్వహించడం మాకు ఎంతో గర్వకారణం అని పేర్కొన్నారు. ఈ సమ్మిట్ను అలీన ఉద్యమానికి పునాది వేసిన చారిత్రక బాండింగ్ సమావేశం 70వ వార్షికోత్సవ పురస్కరించుకుని నిర్వహిస్తున్నాము. అలీన ఉద్యమం ప్రపంచ శాంతి, సహకారం, స్వతంత్ర విదేశాంగ విధానాలను ప్రోత్సహించడంలో కీలక పాత్ర పోషించింది. ఈ 2 రోజుల పాటు జరిగే సదస్సుకు భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ, ఎంపీ ప్రియాంక గాంధీ వాద్రా ముఖ్య అతిథులుగా హాజరు కానున్నారు. అంతేకాకుండా దాదాపు 100కు పైగా వివిధ దేశాల ప్రగతిశీల రాజకీయ పార్టీల ప్రతినిధులు, 40 నుంచి 50 మంది వరకు ఆయా దేశాల మంత్రులు, 50 మంది సెనేటర్లు, పార్లమెంటు సభ్యులు, అనేక రాజకీయ పార్టీల అధ్యక్షులు, వివిధ రంగాలకు చెందిన దాదాపు 100 మంది నిపుణులు ద్వైపాక్షిక చర్చల్లో పాల్గొననున్నారు. ఈ సదస్సులో పలువురు ప్రముఖ నేతలు కీలక ప్రసంగాలు చేయనున్నారు. గ్లోబల్ జస్టిస్ అందించడం అనే ప్రధాన వృత్తిదారంలో ఈ సమ్మిట్ జరగనుంది. ప్రపంచవ్యాప్తంగా ప్రజాస్వామ్యం క్షీణించడం, పెరుగుతున్న ఆర్థిక అసమానతలు, సంక్లిష్టమైన భౌగోళిక రాజకీయ మార్పులు వంటి అనేక ప్రపంచ సవాళ్లకు సమర్థవంతమైన పరిష్కారాలను కనుగొనడంపై ఇదొక ప్రధానంగా చర్చిస్తారు. ఈ సమ్మిట్ ఆర్థిక, సామాజిక, రాజకీయ, సమాచార న్యాయం వైపు ఒక స్పష్టమైన మార్గాన్ని సూచిస్తుందని నిర్వాహకులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ప్రపంచ సహకారం, సామాజిక న్యాయం, మానవత్వం, మరింత మెరుగైన భవిష్యత్తును నిర్మించడానికి ప్రపంచ నాయకులు ఈ సమ్మిట్ ద్వారా ఏకమవుతారని వారు విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. మాజీ విదేశాంగ మంత్రి సల్మాన్ ఖుర్షీద్ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఈ సమ్మిట్ ప్రపంచ సవాళ్లకు ప్రతిస్పందనగా భారత జాతీయ కాంగ్రెస్ దూరదృష్టిని తెలియజేస్తుందని స్పష్టం చేశారు.